ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కొడవలూరు మండలంలోని కొత్త వంగలు గ్రామంలో జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనోక్రాంత్ రెడ్డి పాల్గొన్నారు.
జనసేన పార్టీ తరఫున జెండా ఆవిష్కరణ మన కొత్త వంగల్ గ్రామంలో చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ కొడవలూరు మండలాధ్యక్షుడు, జనసేన పార్టీ మండలాధ్యక్షులు మా శూలం బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జన సైనికుల ఉత్సాహం చూస్తుంటే ఒక విజయోత్సవ ర్యాలీ చేసినట్టే ఉంది. అసలు ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వస్తుంటే కొన్ని వందలాది మంది బైక్ ర్యాలీగా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కూడా, మన కొత్త వంగల్ టీడీపీ నాయకులు కూడా దీంట్లో పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా చక్కగా ఏర్పాటు చేసిన శూలం బాబు గారికి, అదేవిధంగా మా IT coordinator, district IT coordinator Shivakumar గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా మా మండలాధ్యక్షులు, కొడవలూరు మండలాధ్యక్షులుగా మా చెక్క శూలం బాబు గారు ఉంటారు. జనసేన పార్టీని ఎంతో బలోపేతం చేసుకుంటూ ముందరికి తీసుకుని వెళ్తారు. అత్యధిక మెజారిటీ వచ్చేటట్టు ఈ కొడవలూరు మండలంలో వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికైనప్పటి నుంచి ఆ ఒక రాక్షస పాలనలోనే ఉన్నట్టుంది. ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్లు తప్ప ఏమీ లేదు. ఈ చేతకాని పాలన వల్ల, ఈ వైసీపీ వైఫల్యాల వల్ల ప్రజల బ్రతుకు భారమైపోయింది. ఎక్కడ చూసినా కూడా కష్టాలున్నాయి. ఎవరి అడిగినా కానివ్వండి వాళ్ళ బాధలు చూస్తుంటే కడుపు తరుక్కోపోతుంది. నిజంగా ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, మాకు వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కావాలి, అదేవిధంగా వైసీపీ విముక్తి నెల్లూరు జిల్లా కావాలని కోరుకుంటున్నారు. నిజంగా చూస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఎన్నో వాగ్దానాలు చేశారు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఎన్నికల్లో గెలిచిన తర్వాత అవన్నీ గాలికి వదిలేసి ఇప్పుడు చీప్ లిక్కర్తో ఎంతో మంది ఆరోగ్య సమస్యలు, ఎంతో మంది చనిపోతున్నారు. అదేవిధంగా ఈ వైసీపీ పాలనలో ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, దోపిడీలు, దారుణాలు ఎక్కువైపోయినాయి. ఇసుక మాఫియా ఒక పక్కన ఎక్కువైపోతుంది. అదేవిధంగా గ్రావెల్ మాఫియా ఎక్కువైపోతుంది. ఎక్కడ చూసినా రౌడీజం ఎక్కువైపోతుంది. నెల్లూరు కూడా ఒక క్రైమ్ క్యాపిటల్ లాగా తయారైపోతుందంటే మన నెల్లూరు నియోజకవర్గంలో కూడా మొట్టమొదటిసారి గత ఏడాది క్రాప్ హాలిడే ఇచ్చారంటే చరిత్రలో నీళ్లుండి ఇలాంటి చేతకాని చెత్త ప్రభుత్వంలోనే క్రాప్ హాలిడే ఇచ్చారంటే మనం ఆలోచించాలి. రైతులకు కూడా ఎక్కడ గిట్టుబాటు ధర లేదు. గత ఎన్నికల్లో కోవూరులో కూడా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తానని ఇప్పటి వరకు దాన్ని మాటే లేదు. నిజంగా ప్రజలు కూడా ఆలోచించాలి. రాబోయే ఎన్నికలు మన జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా కానీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలా. ఈ వైసీపీకి మాత్రం గుణపాఠం చెప్పాలని తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందో స్థానిక ఎమ్మెల్యే మీద నాలుగింతల వ్యతిరేకత ప్రజల్లో ఉంది. ప్రజలు విసిగిపోయినారు. ఈ చెత్త పన్ను, ఇంటి పన్ను, నీటి పన్ను మేము కట్టలేకపోతున్నాం అంటున్నారు. అదే విధంగా ఎక్కడ చూసినా దోమల సమస్యలు ఉన్నాయి. ఏ రోడ్డు ఎక్కినా కానీ గోతులు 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 ఉంది. ఇది ఒక గోతులు ఆంధ్రప్రదేశ్ లాగా తయారైపోతుంది. నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరు కూడా ముందరకొచ్చి ఈసారి జరగబోయే ఎన్నికలు జనసేన పార్టీ టీడీపీ ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటట్టు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎన్నికలు మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎన్నికల ముందు ఎన్నో చెప్పినారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్నారు. కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరిని మోసం చేశారు. 56 బీసీ కార్పొరేషన్లు కూడా ఏర్పాటు చేసి ఎక్కడా నిధులు లేకుండా చేశారు. ఎస్సీ సోదరులను, మన దళిత సోదరులను ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. అదే విధంగా ఎక్కడ కూడా sub plan, SC ST sub plan లో కూడా నిధులు కూడా ఇవ్వటం లేదు. అదే విధంగా మైనార్టీ సోదరులు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతో మోసం చేశాడు. రంజాన్ తోఫా ఎక్కడ అందటం లేదు. అదే విధంగా విదేశీ విద్య లేదు. అదే విధంగా ఎవ్వరికి కూడా ఇస్లామిక్ బ్యాంక్ తీసుకొని వస్తాను ఇప్పుడు వరకు తీసుకురావటం లేదు. ప్రజలు కూడా ఆలోచించాలి. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాయ మాటలు చెప్పినా ఎవ్వరు కూడా నమ్మద్దు. ఈసారి వైసీపీకి డిపాజిట్లు కూడా రాకుండా వాళ్ళ గుణపాఠం చెప్పాలి. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలంటే, ఎందుకంటే ఈసారి జనసేన పార్టీ టీడీపీ గెలిచిందంటే మనం గెలిచినట్టు మన విజయం అవుతుంది, రాష్ట్ర భవిష్యత్తు మన విజయం అవుతుంది. కాబట్టి తప్పకుండా అందరూ కూడా గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. ఈ రోజు ఇక్కడ మన కొత్త వంగల్లో ఇంత ఉత్సాహం చూస్తుంటే తప్పకుండా మెజారిటీ కూడా జనసేన టీడీపీకి తప్పకుండా ఉమ్మడి అభ్యర్థికి వస్తుందనే భరోసా నాకు వచ్చింది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా బలంగా అందరూ కూడా కోరుకుంటున్నాను. జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా కానీ అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
జెండా ఆవిష్కరణలు ఎన్నో జరిగాయి. ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది చెప్పినా మన బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టి మనం ఓటేసి వాళ్ళని అధికారం ఎక్కిస్తే మనకి ఏమాత్రం న్యాయం చేశారనేది ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఏ వర్గంలో ఏ వర్గానికి న్యాయం చేయలేదు. ఎటు చూసినా ఎక్కడ చూసినా దోపిడీలు, దౌర్జన్యాలు, ఎదిరిస్తే ప్రశ్నిస్తే కేసులు, ఇవి ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, రానున్న రోజుల్లో ప్రజల శ్రేయస్సు కోసం 2014 నుంచి పాటుపడి తన ఏసీ రూముల్లో ఉండి కూర్చొని దిగ్విజయంగా బతకగలిగే వ్యక్తి ప్రజల కోసం రోడ్డు మీద వచ్చి కష్టపడుతున్నారు మా కళ్యాణ్ బాబు గారు. అది మీరు ఖచ్చితంగా గమనించి రానున్న రోజుల్లో ప్రభుత్వాన్ని మార్చి మన బిడ్డల భవిష్యత్తుని మనం మార్చుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారి న్యాయమైన వ్యక్తి కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి, వీళ్ళిద్దరి వల్ల మాత్రమే మన రాష్ట్రం అభివృద్ధి నెక్స్ట్ రానున్న రోజుల్లో జరగడానికి కీలక పాత్ర. కాబట్టి దయచేసి అందరూ గమనించి ప్రజలందరికీ నేను చెప్పడం ఏంటంటే, రానున్న రోజుల్లో దిగ్విజయంగా మన ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించి అధికార ప్రభుత్వానికి బుద్ధి చెప్పి మన బిడ్డల భవిష్యత్తుకి బాటేసుకుందామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.